సి పుల్లయ్య గారి ద్వారా.
కరెక్ట్, గొల్లబామ.
ఆ! గొల్లభామ.
అదే కరెక్ట్ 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 గొల్లబామ గొల్లబామ సి పుల్లయ్య గారితో ఒక ఫోర్ మూవీస్ ఎన్టీఆర్ గారు చేశారు.
హ్మ్.
పరమానందయ్య శిష్యులు, దేవాంతకుడు, it's సోషల్ కామెడీ ఆ రోజుల్లో దేవాంతకుడు అని ఒక మూవీ, అది ఇంకొక రెండు ఉంది, బామ విజయం, ఇంకొకటి ఉంది.
హ్మ్. అవును. ఆ రోజుల్లో. ఆడసి. హ్మ్. హ్మ్.
So four movies.
అదే. Four movies.
And then sixty సెవెన్లో he passed away.
హ్మ్.
So ఆ కనెక్ట్ కూడా చాలా కున్నారు.
ఓకే. ఇప్పుడు సిఎస్ రావు గారికిను, Rajasulochana గారికి ఏ సినిమా టైంలో అండి వాళ్ళ లవ్వు స్టార్ట్ అయింది?
అదే ఈ ఇది టైగర్ రాముడు, టైగర్ రాముడు సిక్స్టీ టూ, అది సిక్స్టీ త్రీలో పెళ్ళయింది.
టైగర్ రాముడు అప్పుడే. హ్మ్. ఎన్టీఆర్ గారు కూడా అంతే. ఎన్టీఆర్ గారు అదే, మీ డ్యాడీ కూడా అదే.
మమ్మీ అదే చెప్పేవారు, ఎన్టీఆర్ గారు ఇన్ఫ్యాక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే వచ్చి వెయిట్ చేస్తూ ఉండేవారంట విత్ Full makeup.
హ్మ్. హ్మ్. అదే.
అదే ఆ రోజుల్లో. ఇప్పుడు శ్రీకృష్ణాంజనేయ యుద్ధం అంతా ఆ కంప్లీట్ ఆ ఈ గెటప్లో రావాలి కదా, దానికే ఒక టూ అవర్స్ పడుతుంది ఆ మేకప్, ఆ colour makeup and <laughs> the complete head dress అంతా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో అదే వాళ్ళకి ఆ ప్యాషన్ వాళ్ళకి ఉంది, ఆ ఫిలిం చెయ్యాలనే ప్యాషన్ వాళ్ళకి ఆ ఉండేది ఉన్న వల్ల they took all the interest and effort కదా.
ఓకే. హ్మ్. okay.
అదే
హ్మ్. పెళ్ళిళ్ళు చాలా గ్రాండ్‌గా చేసుండాలే మీ అమ్మగారు.
అవును అవును బాగా చేశారు.
హ్మ్.
అంటే నాకు పెళ్ళి యుఎస్లో అయింది, అక్కడ జరిగింది.
ఓకే.
బట్ చెన్నైలో రిసెప్షన్ చెన్నైలో after a month.
హ్మ్. హుహు. Okay.
So yeah, it went off well.
ఎవరెవరొచ్చారు?
ఆ టైంలో ఇక్కడ చెన్నైలో ఆర్టిస్ట్ అంతా లైక్ శివకుమార్ గారు, కమల్ హాసన్ వాళ్ళంతా.
హ్మ్.
నాకు ఎయిటీ ఫైవ్లో అయింది. So this is my fortieth year.
Okay.
ఎవరికైనా చెప్తే కూడా they saying వా ఫార్టీ ఇయర్స్ అని.
అదే.
సో ఆ టైంలో మమ్మీ డాడీ వాళ్ళకి తెలిసిన ఇండస్ట్రీ ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారు సీఎం అయిపోయారక్కడ. ఏపీలో.
ఎయిటీ ఫైవ్ అవునవును, అదే అన్నాను కదా, ఎయిటీ ఫోర్లో వచ్చారు ఆయన for the gold silver jubilee of dance school silver జూబ్లీకి వచ్చారు.
అవును. హ్మ్. ఆహా! okay. హుహు.
యా యా ఆయనకి చాలా రెస్పెక్ట్, మర్యాద. డాడీ అంటే చాలా.
హ్మ్.
నాకు ఇప్పుడు నేను మీకు పెడతాను చూడండి ఫొటోస్ వాళ్ళిద్దరిది, డాడీ అండ్ రామారావు గారు.
హ్మ్. ఓకే. హ్మ్.
So very very it was a brotherly love వాళ్ళిద్దరికి.
okay.